హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నా పేరైతే ధన అండి. నేను స్టార్ట్ చేసింది Dhana Vlogs. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే కరకరలాడే బూందీ మిక్చరు తయారు చేస్తున్నానండి. మనం బయట కొనుక్కుంటాం కదా, సేమ్ అదే టేస్ట్తో ఇంకా అంతకన్నా చాలా బాగుంటుంది కరకరలాడే బూందీ మిక్చరు. చాలా సింపుల్గా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితేనే. చూడండి, చూడడానికి అయితే ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. పిల్లలకి స్కూల్కి పెట్టడానికి కానీ, స్నాక్స్కి మనం ఈవినింగ్ స్నాక్స్ కింద ఏమి లేనప్పుడు తినడానికి కానీ చాలా బాగుంటుంది టేస్ట్ అయితేనే. చూసారు కదా ఎంత బాగుందో చూడడానికి. అలాగే తయారు చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. నేను కొలతలతో సహా చూపిస్తున్నాను, బాగా చూడండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ముందుగా అయితే నేను శనగపిండి 2 కేజీలు తీసుకున్నాను. నేను 2 కేజీలు శనగపిండి తీసుకున్నాను కాబట్టి మీరు తక్కువలోను ఒక డబ్బా కానీ గ్లాస్ కానీ తీసుకొని ఒక 2 గ్లాసులు కానీ 2 బాక్స్ దేనితోనైనా సరే ఒక దాంతో 2 గ్లాసులు తీసుకోండి, ఒకే కొలత పెట్టుకొని. అలాగే నేను 2 కేజీలు శనగపిండికి పావు కేజీ బియ్యం పిండి వేసానండి. మేమైతే దీన్ని వరిపిండి అని కూడా అంటాము. బియ్యం పిండి పావు కేజీ వేసాను. అయితే మీరు ఏ గ్లాస్తో అయితే రెండు గ్లాసులు శనగపిండి తీసుకున్నారో అదే గ్లాస్తో పావు గ్లాసు బియ్యం పిండి తీసుకుంటే సరిపోతుందండి కొలత అయితేనే. దీంట్లో నేను కొంచెం సాల్ట్ యాడ్ చేశాను, ఎక్కువ ఏమి యాడ్ చేయలేదు. ఈ పిండిలో అయితే నేను వంట సోడా కానీ సాల్ట్ కానీ ఏమి వేరే ఏమి యాడ్ చేయలేదండి. ఓన్లీ కొంచెం అది సాల్ట్ యాడ్ చేశాను, ఎక్కువేం కాకుండా. మీరు కూడా చూసుకొని కొంచెం యాడ్ చేయండి, ఎక్కువ అవసరం లేదు. వేరే పిండిలాంటి ఏం కలపన అవసరం లేదు, వంట సోడా కూడా ఏం వేయని అవసరం లేదండి. ఏం వేసుకోకుండానే ఇలా మనం దోశలు పోసుకుంటాం కదండి, ఆ దోశ పిండి లాగా కలుపుకుంటే సరిపోతుంది. మనం దోశ పిండి ఎలాగైతే ప్రిపేర్ చేసుకుంటామో అలాగా బాగా వాటర్ వేసుకొని ఉండలు లేకుండా మొత్తం అంతా కలిపేసుకుంటే సరిపోతుంది. మనం ఆయిల్ హీట్ చేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని నేనైతే కొంచెం పెద్ద పెనం తీసుకున్నాను, ఎందుకంటే నేను కొంచెం ఎక్కువగా తీసుకున్నాను కదా, దానివల్ల నేనైతే ఇంక ఇలాగా బూందీ కొట్టుకునేది ఉంది కదండి జార మూకుడి, ఇదైతే మా అమ్మ తీసుకుంది బూందీ కోసమనే. నేనైతే ఇది తీసుకున్నాను. ఇది కాకపోతే పక్కన చూపించాను కదా, అదన్నా పర్లేదు, రెండింటిలో ఏది ఉంటే అదే తీసుకోండి. స్టీల్ దన్నా ఏది ఉంటే అదే ఇంట్లోనూ దాంతో పోసుకోండి. ఇలా ఒక గ్లాస్ కానీ గిన్నె కానీ తీసుకొని కొంచెం వేసుకొని ఇలా మెల్లగా కలుపుకోవాలండి. ఫాస్ట్గా కాకుండా ఇలా స్లోగా తిప్పుకుంటూ ఉండాలా. చేతితో కాకపోయిన వాళ్ళు గరిటైనా సరే పర్వాలేదు, కాకపోతే ఇలా చేతితో అంటే మనకు కరెక్ట్గా పొడవుగా కాకుండా రౌండ్గా వస్తాయండి. రౌండ్గా గుల్లగా బాగా వస్తాయి అన్నమాట స్లోగా తిప్పుకోవడం వల్ల. మంట మాత్రం హైలో ఉంచుకోవాలండి. స్టవ్ ఎప్పుడు హైలోనే ఉండాలి, లోలో పెట్టుకోకూడదు. స్లిమ్లో పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ బూందీ మనం వేసుకున్న బూందీ అనేది అంటే తప్పడగా వస్తాయి అన్నమాట. గుల్లగా రావు, రౌండ్గా గుల్లగా రావండి, బాగా తప్పడగా వస్తాయి. అందుకని ఇలాగా మంట హైలో పెట్టుకొని నూనె బాగా మెరిగిన తర్వాతనే ఇలా నేను చూపిస్తున్నట్టుగా కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా మెల్లగా తిప్పుకోవాలి. చేత్తో అయితే మనకి బాగా వస్తాయి అన్నమాట, రౌండ్గా వస్తాయి బాగాన. నేనైతే ఇక్కడ ఏగకుండానే తీసేస్తున్నానండి. ఇలా వేసుకున్న వెంటనే నేను తీసేస్తున్నాను, ఏగలేదు. చూడండి నేను చూపిస్తున్నట్టుగా ఇవంటే ఇంకా రెడీ అవ్వలేదు.
ఇలా ఒక 2-3 సార్లు వేసుకున్నాయి వెంటనే వేసుకున్న వెంటనే తీసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలన్నమాట. నేను చూపిస్తున్నట్టుగా చూడండి, ఎక్కువ ఏమీ ఏగనవసరం లేదు. ఇలా మెల్లగా తిప్పుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా వైట్గానే ఉండాలండి, బాగా ఏగకుండానా. ఇలా ఉన్నవి తీసేసుకొని పక్కన పెట్టుకోవాలా. ఇలా ఒక 3 వాయిలు వేసుకుంటే సరిపోతుంది. 3 వాయిలు వేసుకున్న తర్వాత అవి ఇవి కలిపేసుకొని మొత్తం ఒకసారి వేపుకోవాలన్నమాట. చూడండి, నాకైతే కొంచెం టైం పడుతుంది. ఇలా చూపిస్తున్నట్టుగా మొత్తం అన్నీ వేసుకొని ఇలా మొత్తం తీసుకోవాలా. తీసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని మొత్తం అన్నిట్లు కూడా కలిపి ఒకసారి వేయించేసుకోవాలన్నమాట. ఇలా వేయించుకోవడం వల్ల ఏమవుతుందంటే మొత్తం అంతా ఒకే కలర్లో వస్తుంది అన్నమాట. ఒక వాయి ఒక కలర్, ఒక వాయి ఒక కలర్ కాకుండా మొత్తం అన్నీ ఒకే కలర్లో వస్తాయి. తక్కువ చేసుకున్న వాళ్ళన్నా సరే ఒక 3 వాయిలు తీసుకొని పక్కన పెట్టుకొని అవి మొత్తం కలిపి వేయించేసుకొని తీసుకొని పక్కన పెట్టుకుంటే ఒకే కలర్లో ఉంటుంది. అంటే చూడటానికి వేరే వేరే కలర్లో కాకుండా మిక్చర్ అన్నది ఒకే కలర్లో ఉంటుంది అనమాట. ఇలా మనం వేసుకున్న తర్వాత ఈ అడుగు ఉంటుంది కదండి, అడుగు అనేది తూడ్చేసుకోవాలి. లేదంటే ఈ ఆవిరికి ముద్దగా అయిపోయి నష్టది సరిగ్గా పడదనమాట. ప్రతిసారి కూడా వేసుకున్న ప్రతిసారి అడుగు అనేది ఇలా తూడిచి మనం పక్కన పెట్టేసుకోవాలి, నీట్గా తూడ్చేసుకోవాలన్నమాట. తడి చేసుకొని తుడుచుకోవాలి. చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇలా నేను ఒక 3 వాయిలు వేసుకున్న తర్వాత మొత్తం అన్నిటిని కూడా వేసేసి ఇందులోను మళ్ళీ అదే ఆయిల్ వేసుకొని బాగా ఏగనివ్వాలండి. ఇలా వేపుకోవడం వల్ల ఒకే కలర్లో మొత్తం మిక్చర్ అన్నది ఒకే కలర్లో బాగా ఏగుతుంది అనమాట. కొంచెం టైం పడుతుంది ఇలా ఏగడానికి, అయినా సరే ఇలాగైతే బాగుంటుంది. కలర్ మట్టుకు బాగా ఏగిపోవాలండి, బాగా రెడ్ కలర్ వచ్చిందాకా వేపుకుంటే మిక్చర్ అనేది మనకి చూడడానికి బాగుంటుంది. ఈ కలర్ వస్తే సరిపోతుంది అనమాట, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. మొత్తం అన్నిటిని కూడా ఇలాగే వేపేసుకొని పక్కకు తీసి పెట్టుకుంటే బాగుంటుందండి. ఏమన్నా డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మిక్చర్ అనేది చూసారా ఎంత రౌండ్గా కనిపిస్తుందో, రౌండ్ రౌండ్గా. అంటే మనం ఇలాగా చేతితో ఇలా తిప్పుకోవడం వల్ల ఏంటంటే ఇంత రౌండ్గా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. చూసారా ఎంత బాగుందో చూడడానికి, రౌండ్గా అంటే పొడవుగా సాగిపోకుండా రౌండ్గా కరెక్ట్గా వచ్చింది కదా మిక్చర్ అనేది. ఇలా మొత్తం అంతా వేసేసి పక్కన తీసేసుకోవడమే అండి, సరిపోతుంది. ఇలా మొత్తం అంతా తీసుకున్న తర్వాత నేనైతే శనగ పలుకులు ఉంటాయి కదండి, ఆ పలుకులు అదే ఆయిల్లో వేసుకొని వేపుకుంటున్నాను నేను. బాగా బేగాల పలుకులు అనేవి మనకి ఎంత క్వాంటిటీలో కావాలో మనం మిక్చర్ని మనం తీసుకునే మిక్చర్ని బట్టి తక్కువ ఎక్కువ తీసుకొని ఇలా వేసి లైట్గా అంటే మంట కొంచెం తగ్గించుకొని వేపుకోవాలి. ఎందుకంటే ఇవి తొందరగా మాడుతాయి కదా, మళ్ళీ లోపల వేయకుండా మాడిపోతాయి. ఇలా వేపుకొని ఇవి తీసి పక్కన పెట్టుకోవాలా. పక్కన పెట్టుకొని చూడండి, నాకైతే 2 కేజీలకి ఇలా ఎంత వచ్చింది మిక్చర్ అనేది. చాలా బాగుంది, కరకరలాడుతూ చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేనే.
ఇవైతే చిప్స్ మనకి చిప్స్ షాప్లో దొరుకుతాయి. ఇది ఆప్షనల్ అండి, మనకి ఇష్టం, అది మనకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే మానేసుకోవచ్చు. కాకపోతే మిక్చర్లో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. పిల్లలు కూడా ఇష్టంగా ఇష్టంగా తింటారు, పిల్లలు కూడా చాలా బాగుంటుంది. ఇది మనకు నచ్చలేదు అనుకుంటే మానేసుకోవచ్చండి. మిక్చర్లోకి అయితే బాగుంటుంది. మామూలుగా ఇలా వేపుకొని తినడానికి ఇవి బాగోవు, చప్పగా ఉంటాయి. మిక్చర్లో కలుపుకోవడానికి అయితే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ఇలా ఇవన్నీ మొత్తం అన్నీ వేపేసుకొని మనం పక్కన ఉంచుకోవాలా. పక్కన ఉంచుకొని నేనైతే కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను, మిక్చర్ ఎక్కువ తీసుకున్నాను కదా, దానివల్ల. మామూలుగా తక్కువ తీసుకున్న వాళ్ళకంటే ఇన్ని అవసరం లేదు, తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇవి కూడా మొత్తం అన్నీ వేపేసుకొని ఇలాగా పక్కన పెట్టుకున్నానండి. ఇవి కూడా బాగా ఏగాల, అప్పుడే క్రిస్పీగా ఉండి కరకలాడితే మనం తినేటప్పుడు బాగుంటుంది. నెక్స్ట్ నేను శనగపప్పు వేసుకున్నాను. శనగపప్పు అనేది పచ్చి శనగపప్పు తీసుకున్నానండి. అదైతే 2 గంటల ముందు నానబెట్టుకోవాలి, బాగా నానిపోవాలి పప్పు అంతా. పప్పు అంతా నానిపోయిన తర్వాత దాన్ని బాగా కడుక్కొని పొడిగుడ్డ మీద వేసి ఆరబెట్టాలండి. మొత్తం తడంతా లేకుండా బాగా ఆరిపోవాలా పప్పు అనేది. అలాగంటేనే మనం ఇలా ఆయిల్ వేసుకున్నప్పుడు పేలకుండా ఉంటుంది అనమాట. బాగా ఏగుతుంది, చూసుకొని జాగ్రత్తగా. బాగా వాటర్ అంతా ఆరిపోయిన తర్వాత క్లాత్ మీద అయినా పర్లేదు, లేదంటే ఫ్యాన్ కింద పెట్టుకున్నా సరే ఆరిపోతుంది, ఎండలో వద్దు. ఇది కూడా అదే ఆయిల్లో వేసుకొని బాగా వేగనివ్వాలండి. ఇది కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే పచ్చిది కదా. బాగా టైం పట్టిన తర్వాత బాగా వేగిపోయిన తర్వాత కరివేపాకు తీసుకొని అదే శనగపప్పులో వేసుకొని కరివేపాకు కూడా వేపేసుకున్నాను నేను. దీనికి ముందు నేను కొంచెం ఆయిల్ తీస్తానండి. ఆయిల్ తీసేసి తక్కువ ఆయిల్ వేసాను, ఎందుకంటే శనగపప్పు మనకు తీసుకోవడానికి అవ్వదు కదా, చిన్నగా ఉంటుంది కదా, అందుకని. అదే ఆయిల్లో కరివేపాకు కూడా వేసి కరివేపాకు కూడా బాగా క్రిస్పీగా వేగిపోయిన తర్వాత మనం పక్కకు తీసేసుకోవడమే. చూసారా, శనగపప్పు కరివేపాకు కూడా రెండు బాగా వేగిపోయాయి. ఇలా వేగిపోయి మనం పక్క తీసుకుంటే పక్క తీసి మనం కలిపేసుకోవడమే అండి. మనం వేపుకున్నవన్నీ కూడా ఈ మిక్చర్లో 1 by 1 వేసుకొని అన్నింటిలో కూడా వేసి కలుపుకోవాలా. నేను ఇక్కడైతే వెల్లుల్లిపాయ వేసుకున్నాను. ఈ బూందీ మిక్చర్కి అనేది వెల్లుల్లిపాయ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. వెల్లుల్లిపాయ ఒక 10 రెబ్బలు తీసుకొని తల కొట్టి వేసుకోవాలా. ఇవేం వేపనవసరం ఏమీ లేదు, అలా పచ్చివే వేసేసుకోవడమే. లైట్గా కొట్టాలండి, ఎక్కువ చిదగ కొట్టకుండా లైట్గా తల కొట్టుకొని వేసుకుంటే సరిపోతుంది. మనం వేపుకున్న ఇవన్నీ కూడా ఒకటి ఒకటి వేసేసుకుని నేనైతే మిక్చర్ని కలుపుతున్నాను. ఎలా కలుపుతున్నానో జాగ్రత్తగా చూడండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే మాత్రం అడగడం మర్చిపోకండి. వెల్లుల్లిపాయలు ఉన్నాయి అలా చెదగొట్టి వేసుకుని దీంట్లో నేను టేస్ట్కి సరిపడా కారము అలాగే సాల్ట్ కూడా ఇక్కడే యాడ్ చేసుకుంటున్నాను. మనం పిండి కలుపుకునేటప్పుడు ఏం వేయలేదు కదండి, సాల్ట్ కూడా నేను చాలా కొంచెం వేసాను, ఎక్కువ ఏం వేయలేదు. ఇక్కడ టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది ఇక్కడే యాడ్ చేసుకోవాలా. కారం కూడా నేను కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. పిల్లలు తినేవాళ్ళు అయితే మాత్రం కారం కొంచెం తక్కువ కలుపుకోండి, ఎందుకంటే పిల్లలు వాటర్ ఎక్కువ తాగేస్తూ ఉంటారు కారం ఎక్కువ వేసుకోవడం వల్ల. అందుకని చూసుకొని కొంచెం కొంచెంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం అంతా కలుపుకున్నాక మిక్చర్ అయితే చూడండి ఎంత బాగుందో, టేస్ట్ అయితే చాలా బాగుందండి తినడానికైతే. స్నాక్స్ కింద కానీ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ మనం పెట్టడానికి చాలా బాగుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చూడడానికి అయితే. టేస్ట్ కూడా దీనికి డబుల్ ఉంది. మన ఇంట్లోనే సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితేనే. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.